అందరికీ నమస్కారం. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం 2024 సంవత్సరం నుంచి Lakhpati Didi programme అనేది ప్రవేశపెట్టింది. ఇందులో ప్రతి మండలంలోన మొత్తం దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో కూడా లక్షాధికారులు చేయాలి అంటే ప్రతి మహిళ కూడా లక్షాధికారులు చేయాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఉమ్మడిగా ఈ ప్రోగ్రామ్ని అమలు చేస్తున్నారు. అంటే 2024 సంవత్సరం నుంచి 2029 సంవత్సరం వరకు రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్రంలో వంటి మహిళా సంఘాల్లో ఎవరైతే తన కుటుంబంలో మంచి ఆదాయం తెచ్చుకున్నటువంటి ఆదాయం చేసుకొని కుటుంబం యొక్క అవసరాల కోసం వాళ్ళ యొక్క జీవనాన్ని మెరుగుపరచాలి, ప్రతి ఒక్క మహిళ కూడా Lakhpati Didi అంటే లక్షాధికారి చేయాలనే ఉద్దేశంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఈరోజు ప్రోగ్రాం అనేది జరపడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు మన దేశ ప్రధానమంత్రి గారు ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇప్పుడే 11 గంటల 20 నిమిషాలకు ఈ లక్షాధికారులు అయినటువంటి మహిళల పైన ప్రోగ్రాం ఈరోజు స్టార్ట్ చేయడం కూడా జరిగింది. మన టీవీలో కూడా ఇప్పుడు లైవ్ ప్రోగ్రాం కూడా జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో ఈరోజు మనం నల్లచెరువు మండలంలో దాదాపు 2500 మంది సభ్యులు మనం అందరూ కూడా ఐడెంటిఫై చేసినాం. అంటే వారి కుటుంబం యొక్క ఆదాయం 1 లక్ష రూపాయల లోపల ఆదాయం ఉన్న మహిళలందరినీ కూడా త్వరలో అంటే మీ 2024 సంవత్సరం నుంచి 2029 వరకు 5 సంవత్సరాల్లో వీళ్ళందరూ కూడా లక్షాధికారులు చేయటువంటి ఉద్దేశమే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం. సో స్వయం ఉపాధి ద్వారా ఆ కుటుంబము వాళ్ళు జీవనోపాధి పెంచుకొని ఇంకా రాబోయే కాలంలో మంచి మంచి వ్యాపారాలు చేసుకొని తర్వాత కుటీర పరిశ్రమ పెట్టుకొని వాళ్ళ యొక్క చేతివృత్తుల ద్వారా ఉపాధిని పెంచుకొని ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ రాయితీని, సబ్సిడీని, బ్యాంకులు ఇచ్చినటువంటి రుణం ద్వారా వాళ్ళు ఇంకా పెట్టుబడి పెట్టి వ్యాపారంలో మంచి అభివృద్ధి చెంది మంచి లక్ష్యాలు కావాలన్నటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో క్షుణ్ణంగా దీన్ని ప్రవేశపెట్టింది. దీన్ని మనం అందరం కూడా, మేము కూడా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు కూడా వాళ్ళు తీసుకువెళ్ళి వీళ్ళన్నీ కూడా మేము వాళ్ళందరూ కూడా మంచి జీవనోపాధిని పెంచుకొని భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మంచి పేరు తీసుకొస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. తర్వాత ప్రభుత్వం ఏదైతే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశాన్ని ఖచ్చితంగా ప్రతి పేద మహిళకు చేర్చి వారి యొక్క జీవనాన్ని, మెరుగైన జీవనాన్ని ఖచ్చితంగా మన డిఆర్డిఏ, జిల్లా గ్రామీణ సంస్థ మరియు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ పథకాన్ని మేము ఖచ్చితంగా అమలు చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నామండి. Thank you, thank you one and all. ఇప్పుడు మనం ఇచ్చిన సర్టిఫికేట్స్ చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా Lakhpati Didi programme అనేది ప్రవేశపెట్టింది. మనం అందరం కూడా భాగస్వాములం ఇందులో. వాళ్ళని మనం లక్షాధికారులు చేయడమే మన యొక్క ఉద్దేశం, లక్ష్యం కూడా అనమాట. సో అందరూ కూడా మీరు చెప్పినటువంటి ఉద్దేశాలు గ్రామాలు ఖచ్చితంగా చేస్తామని చెప్పి సభ తెలియజేస్తూ ఇంకా ఏమైనా?
రాశారు. ముగిస్తున్నాం. Thank you అన్న, అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా పిలిచిన
గొర్రెలు కావచ్చు, కుటుంబ కావచ్చు, వ్యాపారం కావచ్చు, మీరు ఎట్లా ముందుకు వచ్చారో మీ ఊర్లో కూర్చో సంఘాల్లో కూర్చున్నప్పుడు చూడు, మేము ప్రతి నెల 10,000 20,000 సంపాదిస్తామని పక్క వాళ్ళు కూడా చెప్తే వాళ్ళు కూడా అదే విధంగా మీతో చూడ ఆ ఎక్క చెప్పింది మేము కూడా బాగుపడతాం, ముందుకు వచ్చి వాళ్ళు బాగుపడతారు. ప్రభుత్వం ముందుకు వస్తుంది కాబట్టి మన ప్రభుత్వానికి కూడా మీరు ఊర్లో మంచి పేరు తెచ్చి రాబో దినాల్లో కూడా ఇదే స్థాయిలో ఇంకా చాలా మీటింగ్లు జరుగుతాయి. ఇది మొదటి సమావేశమే కావున మీరందరూ కూడా ప్రభుత్వానికి ఊర్లో మంచి పేరు తెచ్చేట్టుగా చేస్తారని మిమ్మల్ని అన్ని కోరుకుంటున్నాను.
ఖాళీగా ఉన్నారు, ఖాళీగా ఉన్నారు కదా అంటారు కదా. ఖాళీగా లేకుండా ఏదో వర్క్ చేసుకునేకి, మన మీద మనం నిలబడేదానికి బాగుండే. వాళ్ళు చేసేది ఆలోచన చాలా బాగుంది. మనకు కూడా కొద్దిగా రెస్పెక్ట్ ఇస్తారు. ఏ ఇది ఖాళీగా ఉన్నారే అని లేకుండా మనకు తోచింది పూర్తి పని అయిపోతుంది ఇంట్లో, మళ్ళీ కూడా కొంచెం సేపు మనకు కావాల్సిన వరకు లేదో ఏదో ఒకటి. అది కొద్దిగా
నీకు ఎంత ఆదాయం వస్తుంది చెప్పు.
అది కొద్దిగా ఇప్పుడు డెవలప్మెంట్ చేసుకునేకి ఇది లోను అని నేను ఆలోచిస్తున్నాను.
గ్లాస్ తీసుకో. సునీల్.